మేడ్చల్ జిల్లా అల్వాల్ బొల్లారం బటన్ గుడ రైల్వే గేట్ సమీపంలోని telangana తల్లి విగ్రహం వద్ద తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. తెలంగాణ ఉద్యమం నాటి రోజులను గుర్తు చేసుకుంటూ అమరవీరులకు నివాళులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 11 సంవత్సరాలు పూర్తి అయినప్పటికీ తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరలేదని తెలంగాణ ఉద్యమకారులు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాటం చేసిన ఉద్యమకారులు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తే తప్ప తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు నెరవేరవని అన్నారు. నాడు kcr, నేడు revanth reddy ఇద్దరు తెలంగాణ ఉద్యమకారులను నిర్లక్ష్యం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో ఉద్యమ నాయకులు పుట్నాల కృష్ణ, దయాకర్, సురేందర్ రెడ్డి, శోభన్, ఉదయ్, సుధీర్, సంతోష్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ.
సందర్భంగా మన అల్వాల్లో జరిగిన ఉద్యమకారులకు అందరికీ సన్మానం చేస్తూ మరి అందరికి శుభాకాంక్షలు తెలుపుతూ మనం ముఖ్యంగా ఏమంటున్నామంటే ఇక్కడ చాలా పెద్ద ఎత్తున రాష్ట్రంలోనూ చాలా పెద్ద ఎత్తున 1336 రోజులు దీక్షలు నడిచినాయి. ఇక్కడ సర్కిల్లో కూడా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టి ఎంతోమంది శ్రమించి తెలంగాణ కోసం పాటుపడ్డారు. వాళ్ళ కోసం కూడా ప్రభుత్వము గుర్తించుకొని ఏదైతే 125 గజాలు ఏదైతే చెప్పిరో అది చేస్తూ మరియు 250 గజాలు మరి అలాగే వాళ్ళకైనా పెన్షన్ కానీ ఏదైనా ఇవ్వాలి.
250.
ఎందుకంటే 10 సంవత్సరాలు మనము తెలంగాణ ఉద్యమకారుడు అని చెప్పిన kcr ఏమి ఇవ్వలేదు కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని revanth reddy గారు చెప్పారు, దాన్ని అమలు చేయాలని మేము కోరుతున్నాము. మేము వ్యతిరేకం కాదు, కానీ ఏదంటే ఇప్పుడు ఉద్యమకారులు అనేటోళ్ళు చాలా ఏంటంటే వాళ్ళు చాలా దీనస్థితిలో ఉన్నారు. వాళ్ళని అర్థం చేసుకొని వాళ్ళకైనా పెన్షన్ కానీ ఇంకేమైనా ఇతరత్ర ఏమున్నా ప్రభుత్వ పరంగా ఏం వచ్చినా కొద్ది హక్కులు వాళ్ళని ముందు వరుసలో పెట్టి ఇంకా వాళ్ళకు ఏమైనా ఏది ప్రభుత్వంలో ఏమైనా అవకాశాలు వస్తే వాళ్ళు కూడా చాలా ఏంది ఎక్స్పీరియన్స్తో ఉన్నారు. ఏంది తెలంగాణ ఒక ఎట్లా ఉంది ఏంది అనేది వాళ్ళకు ఉన్న గుర్తింపు ఉన్నగా అందులో చదువుకున్న వాళ్ళని కానీ మేధావులను గుర్తించి అది నార్మల్గా ఏ పార్టీకి సంబంధం లేని వాళ్ళని కూడా ఇలా తీసుకొని ఏదైనా పోస్టులు ఇస్తే ప్రభుత్వానికి కూడా మంచిగా ఉంటుంది. కాబట్టి మేము విన్నవించుకుంటున్నాము. అదేవిధంగా ఈసారి కానీ కంపల్సరీ నిర్లక్ష్యం చేయొద్దని మేము కోరుతూ ముగిస్తాం.
శోభ.
అనా రైట్.
జై తెలంగాణ, జోహార్ తెలంగాణ ఉద్యమకారులకు మరియు అమరవీరులకు.
సాక్షి
ఎప్పటిలాగే మన అల్వాల్ సర్కిల్ ఉద్యమకారుల ఆధ్వర్యంలో 2014 నుంచి ఎప్పటి నుంచి తెలంగాణ వచ్చిందో అప్పటి నుంచి ఇక్కడ మన తెలంగాణ ఇది మనము ఇక్కడ ఇది చేసుకుంటున్నాము. దీంట్లో భాగంగానే మనం మొత్తం అల్వాల్ సర్కిల్ ఉద్యమకారులు మొత్తం ఏకతాటిపై వచ్చి ఒక 100 నుంచి 150 మంది ఒకటి దగ్గర చేసుకున్నాము. వాళ్ళకి ఏంటంటే సన్మాన కార్యక్రమము మరియు భోజనాలు అన్నీ ఇక్కడ ఏర్పాటు చేసాం ప్రతి సంవత్సరము. మన దురదృష్టం ఏంటంటే మన telangana రాష్ట్ర ప్రభుత్వము బీఆర్ఎస్ 10 సంవత్సరాలు పాలించింది, కానీ మనకు telangana ఉద్యమకారులకు ఏమి ఒరగబెట్టలేదు. మళ్ళా కాంగ్రెస్ అయ్యి 2 సంవత్సరాలు కూడా దగ్గరకు వస్తుంది, కానీ 2 సంవత్సరాలైనా మేనిఫెస్టోలో పెట్టింది ఏమని 250 గజాల జాగా ప్లస్ అమరవీరులకు 25,000 పెన్షను మరియు హెల్త్ కార్డు ఇతరత్ర అన్నీ ఇచ్చేసింది. కానీ ఇంకా 2 సంవత్సరాలైనా దున్నపోతు మీద వాన పడ్డట్టే అవుతుంది. కానీ గత ప్రభుత్వం అయినా బీఆర్ఎస్ గవర్నమెంట్ అయినా కానీ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ అయినా కానీ ఉద్యమకారులతో ఆట ఆడుకుంటుంది. ఎందుకంటే ఇప్పటికే ఒక 30% ఉద్యమకారులు ఇప్పటికే చనిపోయారు. ఇంకొక 10-20 సంవత్సరాల్లో ఉన్న ఉద్యమకారులు కూడా మట్టిలో కలిసిపోతే మరి ఎవరికి ఇస్తారు, ఏం చేస్తారు మాకైతే అర్థమైతలేదు. మరి ఎవరికి ఇస్తారు ఉద్యమకారులకు? వేరేటోళ్ళకు అన్నిటికీ హామీలు ఇచ్చి అమలు చేస్తారు, కానీ ఉద్యమకారులకు మాత్రము వాళ్లకు ఎలక్షన్ వచ్చినప్పుడే వాడుకుంటారు, వదిలేస్తారు. కనుక ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారికైనా కానీ kcr గారైనా కానీ బీజేపీ వారికైనా ఒకటే మనవి చేసేది ఏమన్నానంటే ఉద్యమకారులకు మాట ఇచ్చింది అమలు చేయాలని మేము కోరుకుంటున్నామండి. ఎందుకంటే వాళ్ళు అంతా బీదవారే ఈ ఉద్యమంలో పాల్గొన్నారు. ఇప్పుడు కొంత మొన్న మా దగ్గర డోలి కృష్ణవేణి అని ఒక క్యాన్సర్ తోటి బాధపడ్డది ఆవిడ. ఆమె బాధపడి ఆమెకు పలకరించే నాదుడే లేడు. 15-20 లక్షలు అప్పు అయ్యి వాళ్ళ భర్త రోడ్డు మీద తిరుగుతున్నాడు ఇప్పుడు. అప్పుడు ఉద్యమం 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 అని పని బాటలు ఇడిసబెట్టుకొని, ఇల్లు సంసారాలు ఇడిసబెట్టుకొని అన్నీ చేసుకొని మొత్తం ఉద్యమం అని ఇప్పుడు వాళ్ళు రోడ్డు మీదకి వచ్చారు. అసంటోళ్ళు ఉద్యమకారులు ఎంతో మంది రోడ్డు మీదకి వచ్చారు అనమాట. ఇప్పటికైనా కానీ ప్రభుత్వము కళ్ళు తెరుచుకొని ఉద్యమకారులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలని కోరుతుంటే మా అల్వాల్ సర్కిల్ తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. జై telangana.